నమస్తే అండి అందరికీ. Soundarya Lahari లో ఇప్పుడు మనం ఎనిమిదో శ్లోకం నేర్చుకోబోతున్నాం. నిన్న ఏడో శ్లోకం నేర్చుకున్నాం, కోణత్కాంచీధామ. ఈరోజు సుధా సింధూర్ మధ్య ఎనిమిదో శ్లోకం నేర్చుకోబోతున్నాం. రేపొద్దున తొమ్మిదో శ్లోకం మహి మూలాధారే రేపు నేర్చుకోబోతున్నాం అనమాట. ఈ శ్లోకానికి రాగం వచ్చేసి కాంబోజీ రాగం, ఎయిత్ శ్లోక కాంబోజీ రాగం. ఇది జనన జనన మరణ నివృత్తి అనమాట. అంటే ఆ ప్రాణాలు కాపాడుకోవటం, జనన మరణాల గురించి అనమాట. తర్వాత కారాగార నివృత్తి కూడా అవుతుంది. తర్వాత సంసార బంధం నుండి కూడా విముక్తి, కోర్టు కేసులు ఎవరన్నా ఉంటే కూడా బయటపడతారు. ఇది పారాయణ చేయాలి. వన్ నాట్ ఎయిట్ దేవుడి ముందు కూర్చుని కట్టె పొంగలి నైవేద్యంగా పెట్టి పారాయణం చేస్తే శత్రుజయం, విముక్తి, కోర్టు కేసుల నుంచి విముక్తి జరుగుతుంది అనమాట. ఈ శ్లోకానికి మీనింగు. ఈ శ్లోకం ఏంటంటే మణిద్వీపానికి సంబంధించింది అనమాట. మణిద్వీపం, అష్టైశ్వర్యాలు. ఇది చదివిన కాగా అష్టైశ్వర్యాలు వస్తాయి అనమాట. అంత శక్తి ఉంటుంది ఈ శ్లోకంలో. మంచిగా తప్పులు లేకుండా మంచిగా నీట్గా నేర్చుకోండి. ఇప్పుడైతే నేను అర్థం చదువుతాను, తర్వాత లెర్నింగ్ చెప్తాను. అర్థం అయిపోయినాక లెర్నింగ్ చెప్తాను అనమాట. ఫస్ట్ అర్థం చెప్తాను. అమృతం అంటే అమృతం లాంటి ఒక పాల సముద్రం ఉందంట. పాల సముద్రం ఉందంట. పాల సముద్రము ఎలా ఉందంటే అదే ఆ పాలే అమృతం లాంటి ఉందంట. ఒక వజ్రాల ద్వీపం అంట అది. మధ్యలో మధ్యలో కల్పవృక్షాలు ఉన్నాయంట. నేను చదువుతాను, బుక్కుల బుక్కులో చూసి చదువుతాను ఫస్ట్, తర్వాత అర్థం చెప్తాను. అమృతమయ సముద్రం మధ్య కల్పవృక్షాలు ఉన్నాయి. ఆ వనంలో కల్పవృక్షాలు ఉన్న వనము మధ్యలో మనోహరమగు మణిద్వీపం ఉందంట. పాల సముద్రంలో పాల సముద్రంలోంచి వెళ్తా వెళ్తా ఉంటే కల్పవృక్షాలు తోటలు ఉన్నాయి. ఆ మధ్యలోంచి వెళ్తా ఉంటే మణిద్వీపం. ఆ మణిద్వీపం ఎలా ఉంది? కడిమి చెట్ల తోటలంట ఆ మణిద్వీపానికి వెళ్ళే దారిలో. అది చింతామణులచే నిర్మితమగు దివ్య భవనం అంట. ఆ భవనము చింతామణులు. అసలు చింతామణి అంటేనే అదొక అపురూపమైన మణి, వజ్రాలు, వైడూర్యాలు. ఆ మణిలో ఆ చింతామణి వజ్రంతో చేసిన భవనం ఉందంట. అసలు పెద్ద భవనం, కళ్ళు చెదిరిపోయేంత భవనం. ఆ తోటల్లోంచి వెళ్తుంటే మరి ఆ మెరిసిపోయే మణిద్వీపం అనమాట. మణిద్వీపం చదువుకుంటాం కదా మనం, ఆ మణిద్వీపంలో చింతామణి అని రాసుంటది కదా, ఆ దానికి సంబంధించిన శ్లోకం అనమాట అది. ఆ చింతామణి లోపలికి వెళ్ళిన మణిద్వీపంకి వెళ్ళినాక ఆ సింహాసనం పైన తొమ్మిది మెట్లు ఉంటాయంట. సింహాసనానికి తొమ్మిది మెట్లు ఎక్కినాక తొమ్మిది మెట్ల మీద ఆ అమ్మ కూర్చుని ఉంటదంట.
ఎంత అందంగా జుట్టు ఇలా వేసుకుని అట్లా కూర్చుని ఉంటదంట ఆమె. ఆమెకి వేల మంది చెలికత్తులు, ఆమెకి సాయం చేసేవాళ్ళు వేల మంది చెలికత్తులు ఉంటారంట. ఆ అమ్మని ఎవరైతే ఆ రూపాన్ని స్మరిస్తారో, తలుచుకుంటారో, పూజ చేస్తారో వాళ్ళ జన్మం అసలు ధన్యమంట. అంత అద్భుతంగా ఉంటది ఈ శ్లోకం. మీనింగ్ బాగుంటది. మణిద్వీపం చదివేటప్పుడు అసలు ఒళ్ళు జలరస్తా మణులు అయ్యి చదువుతా ఉంటే ఎలా ఉంటుందో ఈ శ్లోకం మీనింగ్ కూడా అలాగే ఉంటది, ఈ శ్లోకం కూడా అలాగే ఉంటది అన్నమాట. ఆ రాగ రూపాన్ని పాడుకుంటున్నాం నేర్చుకుంటున్నాం కాబట్టి కాంబోజీ రాగం ఈ రాగం మాత్రం. ఇప్పుడైతే లెర్నింగ్ చెప్పుకుందాం. స్టార్ట్ అండి. ఈ సుధా సింధూర్ కొంచెం స్లోగా రావాలి. ఫస్ట్ లైను సెకండ్ లైను కొద్ది స్లోగా రావాలి. మూడో లైను నాలుగో లైను కొంచెం హై పిచ్లో వెళ్తుంది అనమాట. సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే. సుధా సింధూర్ మధ్య ఈ ఒక్క ఓడే స్లోగా రావాలి. మళ్ళీ సురవిటపి వాటి కొంచెం పైకి లాగాలన్నమాట. సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే. సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే. మణిద్వీపే నీపో, ఇది కొంచెం స్లోగా రావాలి. మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే, పవనవతి చింతామణి గృహే. ఇది హై పిచ్లో. శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయ, శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయ. భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీ. భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీ. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే. మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే. శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయ. భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీ.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంకా నిలయా భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరి. ఇదండి, బాగా ప్రాక్టీస్ చేయండి. రేపొద్దున్న నైన్త్ శ్లోక చెప్తాం చెప్పుకుందాం. ఇంకా సెలవు.